కర్నూలు కంటి ఆసుపత్రి రోడ్డును వెంటనే మరమ్మతులు చేయాలని పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఎంతో చరిత్ర కలిగిన కర్నూలు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో రోడ్లపై వర్షం నీరు నిలిచి రోడ్లు శిథిలమై వృద్ధులు, రోగులు ప్రమాదాలకు గురవుతున్నారని, జిల్లా వైద్యాధికారి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయాల సమీపంలో ఉన్నప్పటికీ ఏళ్లు గడుస్తున్న రోడ్డును మరమ్మతులు చేయకపోవడం బాధాకరమని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, బిఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం యాకోబ్, రిటైర్డ్ సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ మొహద్దీన్ అన్నారు. ఈ రోజు ఉదయం ప్రభుత్వ కంటి ఆసుపత్రి ప్రాంతంలో పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం పర్యటించింది. రోడ్లపై నిలిచిన నీళ్లు, శిథిలమైన రోడ్డును చూసి చలించిపోయి కార్యకర్తలు వెంటనే ఏపీ ఎంఎస్ సిఐడిసి ఆఫీస్ ఎదుట నిరసన చేశారు. ఈ నిరసన కార్యక్రమానికి సిత్తారి వెంకటవర్మ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాయలసీమ జిల్లాల ప్రజలకు ఉచిత వైద్యం అందిస్తున్న కర్నూలు సర్వజన కంటి ఆసుపత్రి రోడ్డు శిథిలమై ఏళ్లు గడుస్తున్న సమీపంలో ఉండే అధికారులు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. అనంతరం ఏపీ ఎంఎస్ సిఐడిసి ఈఈ కరీములకు వినతి పత్రం ఇచ్చారు. కార్యక్రమంలో MD Yunus, N Srinivas Reddy, yes Anwar Basha, N Maddileti, K Srinivasulu, B Sasikumar Reddy, yes Shahid తదితరులు పాల్గొన్నారు.
రా వర్మ, ఏ వర్మ, లేకుంటే నువ్వు అట్లే నిలబడి మేము వస్తాము, ఆ బొమ్మ కూడా పడాల్సి. పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం. కంటి హాస్పిటల్లో రోడ్లను, కంటి హాస్పిటల్లో డ్రైనేజీ కాలువలను, కంటి హాస్పిటల్లో డ్రైనేజీ కాలువలను పట్టణ
వచ్చేటప్పుడు ఆ గుంతలు ఉండే విషయం తెలియక కొందరు వృద్ధులు కింద పన్నారు కూడా.
అంటే మీరు హాస్పిటల్ కాంపౌండ్ లోపల అంటున్నారా?
లోపలనే, లోపలనే, బయట కాదు.
హాస్పిటల్ కాంపౌండ్ లోపల సీసీ రోడ్స్
వేయాలి, డ్రైన్స్ వేయాలి, నీళ్లు నిలబడినాయి అక్కడక్కడ.
డ్రైన్లు వేయాలా?
Drains, roads.
Okay.
Kurnool సర్వజన ఆసుపత్రికి ఎంతో చరిత్ర ఉంది. కానీ కంటి హాస్పిటల్ పోయే రోడ్డు శిథిలమైపోయి వర్షం నీళ్ళు నిలబడి అశుభ్రంగా పారిశుద్ధ్యం పడకేసి మొత్తం గ్రామీణ ప్రాంతం దగ్గర కూడా హీనంగా తయారైంది. మేము దాదాపు 4-5 సంవత్సరాల నుంచి అధికారుల దృష్టికి తెస్తా ఉన్నాం. అయ్యా, కంటి హాస్పిటల్కు వచ్చేదంతా వృద్ధులు, కళ్ళు కనిపించని వాళ్ళు వస్తారు. అలాంటి వాళ్ళు వచ్చే రోడ్డు గుంతలు పడి నీళ్లు నిలబడి అనేక మంది వృద్ధులు కింద పడతా ఉన్నారు. కాబట్టి మేము ఇంజనీర్ గారికి చెప్పాము, అన్నిటికంటే ముందు ఫస్ట్గా ఈ రోడ్డును మరమ్మతులు చేయాలి, సిమెంట్ రోడ్డు వేయాలి, డ్రైనేజ్ కాలువలు కట్టి మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడైతే రోడ్లు లేవో, ఎక్కడైతే శిథిలమైనాయో, ఎక్కడైతే వర్షం నీళ్లు నిలబడుతున్నాయో అవన్నీ కూడా నిలబడకుండా రోడ్లు వేసి కాలువలు కట్టాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మన రాయలసీమకే కాకుండా దక్షిణ తెలంగాణకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నది. ప్రజలు మంచి సేవలను అందుకుంటున్నారు. అయితే ఈ ఆవరణలో ఉన్నటువంటి కంటి ఆసుపత్రిలో రోడ్లన్నీ గుంతలమైనవి అయిపోయినాయి, నీళ్లు నిలబడుతూ ఉన్నాయి, వృద్ధులు అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కింద పడుతూ ఉన్నారు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి వెంటనే రోడ్లను వేసి ఆ ప్రాంతంలో రాత్రుల పూట వెలుగు లేనే లేదు, చీకట్లో నడవాల్సి వస్తుంది. అక్కడ లైట్లు వేసి డ్రైనేజ్ కెనాల్ వేసి సమస్యను పరిష్కరించాలని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి వినతి పత్రం కూడా పట్టణ పౌర సంక్షేమ సంఘం తరపున ఇవ్వడం జరిగింది. అధికారులు స్పందించి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి.